హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఫ్రూట్ బాస్కెట్స్లో, వాటర్ క్యాన్స్లో వంగ మొక్కలు నాటుకుందాము. మనకు పనికి రావని పడేసిన వాటిల్లో ఈరోజు మనం వంగ మొక్కలు నాటుదాము. ఈరోజు మనం వంగ మొక్కల్ని ఫ్రూట్స్ బాస్కెట్స్లో, వాటర్ క్యాన్స్లో నాటుదామండి. మనం ఇంతకుముందు నాటాము వంగ మొక్కల్ని, అవి టబ్స్లో, బకెట్స్లో నాటాము. ఈరోజు మాత్రం ఫ్రూట్ బాస్కెట్స్, వాటర్ క్యాన్స్లో నాటుదామండి. మనం వేటిని పనికిరావని పక్కన పడేయకూడదు. ఈరోజు వంగ మొక్కలు నాటడానికి ఇవే పనికొచ్చాయండి నాకు. ఇవి పక్కన పడేసాము. వంగనారు చాలా ఉంది, వేటిలో వేయాలి అని ఆలోచిస్తుంటే ఇవి కనపడ్డాయండి. అందుకని ఈరోజు వంగ మొక్కలకి ఈ ఫ్రూట్ బాస్కెట్స్ని, వాటర్ క్యాన్స్ని సెట్ చేశాను. ఇదండి ఫ్రూట్ బాస్కెట్. ఇవి రైస్ బ్యాగ్స్ అండి. రైస్ బ్యాగ్స్ కట్ చేసి ఈ బాస్కెట్లో ఇలా అమర్చాను. చూడండి, హోల్స్ కూడా ఉన్నాయి. నాలుగు వైపులా నాలుగు హోల్స్ పెట్టాను. డ్రైనేజ్ మాత్రం బాగుండాలండి. కుండి ఏదైనా కానీ డ్రైనేజ్ ఇంపార్టెంట్. ఇప్పుడు మట్టితో నింపుదాము. అడుగు భాగంలో రోహి వేస్తున్నా. ఈ బాస్కెట్లో మట్టి జాగ్రత్తగా పోయాలండి. ఫాస్ట్గా పోసామంటే ఈ కవరు పక్కకి వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ సెట్ చేయాలంటే కష్టం. అందుకని జాగ్రత్తగా మట్టి పోయాలి. మట్టి పోస్తున్నా. ఇంకా నిండా నింపుదాము. ఫస్ట్ నాలుగు వైపులా పోసేద్దాము. మనకి అన్నీ పనికొస్తాయండి. గార్డెన్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కటి పనికొస్తాయి. ఇప్పుడు పోసేద్దామండి మట్టిని. ఇప్పుడు స్లోగా పోసేద్దాం.
ఇవి మొక్కలు నాటుకోవటానికి బాగుంటాయండి ఈ ఫ్రూట్ బాస్కెట్స్. ఆకుకూరలకు కానీ చాలా బాగుంటాయి. ఇలా నిండా నింపుకోవాలి. ఇంకా ఒకటి నింపామండి, ఇంకా రెండవది నింపుదాము. హోల్స్ ఇంపార్టెంట్. ఇంకా అలాగే నింపుదామండి. రోహి వేస్తున్నా. పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, మీకు డిస్టర్బెన్స్గా ఉండి ఉంటుంది. మట్టి పోస్తున్నా. మనం ఇలా సెట్ చేసుకోవాలండి రైస్ బ్యాగ్స్ని. ఇది 1 ఇయర్ ఉంటుంది గట్టిగా. 1 ఇయర్ తర్వాత మనం మళ్ళీ రీపాట్ చేసుకోవచ్చు. ఈరోజు మనం వంగ మొక్కలు వేస్తున్నామండి. నెక్స్ట్ ఇయర్ టమాటా మొక్కలు వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. అలా మారుస్తూ ఉంటాము ఇయర్ ఇయర్కి. లాస్ట్ ఇయర్ వీటిల్లో మిరప మొక్కలు నాటానండి. ఈ సంవత్సరం వంగ మొక్కలు నాటుతున్నా. నిండుగా పోస్తున్నా మట్టి. 2 బాస్కెట్స్ నింపామండి. ఇంకా వాటర్ క్యాన్లు నింపుదాము. వాటర్ క్యాన్స్ని నింపుదామండి మట్టితో. ఈ రెండింటిని నింపుదాము. రోహి ఆకులు వేస్తున్నా. ఇంక నిండుగా మట్టి పోద్దామండి. పోసేస్తున్నా.
దీనిలో కూడా పోస్తున్నా. ఫ్రూట్ బాస్కెట్స్ నింపామండి మట్టితో, వాటర్ క్యాన్స్ నింపాము. ఇది వేస్ట్ డబ్బా అండి, పెయింట్ డబ్బా. ఈ డబ్బాను కూడా నింపుదాము. నింపి వంగ మొక్క నాటుదాము. మనం వేటిల్లో వేసామనేది ముఖ్యం కాదండి, మనకి వంకాయలు బాగా రావటం ముఖ్యం. వీటన్నిటిలో వంగ మొక్కలు నాటుదాము. దీనిలో కూడా మట్టి పోస్తున్నానండి నిండుగా. ఈ డబ్బాలో కూడా మనం వంకాయలు కాపిద్దాము. ఇంకా పోసేయడమే నిండుగా. పోసేసి ఇంకా మనం వంగ మొక్కలు నాటుదాము. అన్నీ నింపానండి మట్టితో. ఫ్రూట్ బాస్కెట్స్, water cans, paint డబ్బా, ఈ వేస్ట్ మెటీరియల్స్ మొత్తం మట్టితో నింపాను. ఇంకా వంగనారు తీసుకొద్దాము. తీసుకొచ్చి వంగ మొక్కల్ని నాటుదాము. 100 రూపాయల టబ్బులో వంగనారండి ఇది. మనం ఒకసారి నాటుకున్నాము. ఇది రెండోసారి అండి నాటడం. వంగ మొక్కలు తీస్తున్నాను. పెద్ద మొక్కలు తీద్దాము. మనకి 7 మొక్కలు కావాలండి. 7 మొక్కలు తీస్తున్నా. ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత హెల్దీగా. ఇంకా మనకు సరిపోతాయండి. ఒక మొక్క ఎక్స్ట్రా వచ్చినట్టుంది. ఈ వంగ మొక్కలు తీసుకుని నాటుకుందాము. వంగనారు తీసుకొచ్చాం కదండి, ఇంకా వంగ మొక్కలు నాటుదాము అన్నిటిలో. ఇంక ఇలా నాటుకోవటమే. మట్టి మంచిగా కలపాలండి. మట్టిలో అన్ని రకాలు ఉండాలి, అప్పుడు వంకాయలు బాగా వస్తాయి.
వాటర్ క్యాన్స్లో నాటేశాను. ఒక్కొక్క క్యాన్లో ఒక్కొక్క మొక్క నాటుతున్నానండి. ఒక్క మొక్క నాటితే బాగా వస్తాయి వంకాయలు. రెండైతే కొంచెం కష్టం అండి, ఎందుకంటే కొంచెం చిన్న డబ్బాలు కదా, అందుకని ఒక్కొక్కటే నాటాను. ఫ్రూట్ బాస్కెట్స్లో కూడా నాటుతున్నాను. ఫ్రూట్ బాస్కెట్స్లో 2 మొక్కలు పెడుతున్నానండి. ఇంకా బాగా రావాలి మనకి వంకాయలు. ఈసారి వంగనారు బాగా వచ్చిందండి మనకి. ఇది రెండోసారి నాటుతున్నాను, చాలా మొక్కలు అయ్యాయి. ఇంకొక ట్రిప్ నాటాలండి. మనకి కుండీలు కానీ టబ్స్ కానీ దొరకాలి కదా, అందుకని వెయిట్ చేస్తున్నాను. లేదంటే అన్నీ ఒకేసారి నాటేదాన్నండి. ఈ టబ్స్ కోసం కుండీస్ కోసం చూస్తున్నాను. ఇవి దొరికినప్పుడల్లా నాటుతున్నానండి వంగ మొక్కల్ని. నాటేశాను వంగ మొక్కలు. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. వంగ మొక్కలు నాటుకున్నాం కదండి, ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. ఈరోజు వాటర్ క్యాన్స్లో ఫ్రూట్ బాస్కెట్స్లో వంగ మొక్కలు నాటామండి. ఇంకా బాగా రావాలి, వంకాయలు కాయాలి మన గార్డెన్లో. ఇప్పటికి చాలా మొక్కలు నాటానండి. చూడండి ఎన్ని మొక్కలు నాటాను. బకెట్లలో నాటాను, టబ్స్లో నాటాను. ఈరోజు వేస్ట్ మెటీరియల్లో కూడా నాటానండి. చాలా వంగ మొక్కలు నాటాను. ఇంకా వంగనారు ఉంది, చూద్దామండి. ఇంకా మనకి టబ్స్ దొరికిన బకెట్స్ కానీ ఏవి దొరికితే వాటిల్లో నాటుదాము. ఇప్పటి వరకు అయితే ఇన్ని మొక్కలు నాటానండి వంగ మొక్కలు. దాదాపు 20 మొక్కలు నాటినట్టే.
వంగ మొక్కలు చాలా నాటుకున్నట్టే బెండ మొక్కలు కూడా చాలా నాటానండి. చూడండి ఎన్ని బెండ మొక్కలు నాటాను. బెండ మొక్కలు కూడా 20 మొక్కల దాకా ఉంటాయండి, 20 పైనే ఉంటాయి. రేపు వంగ మొక్కలు నాటినా కానీ చాలా వస్తాయండి. ఇంకా చాలా ఉన్నాయి కదా నాటేవి. వంగ బెండ ఒక సైడ్ ఉన్నాయండి. ఇంకా వంగ మొక్కలు నాటుకున్నాం కదా, బీరకాయ ఉంది, హార్వెస్ట్ చేసుకుందాము. బీర పిందెలు చూడండి ఎన్ని వచ్చాయో. అటువైపు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఒక బీరపాదు ఉంది, ఇదిగోండి బీరకాయ. ఇక్కడ కూడా ఉన్నాయండి పిందెలు. ఇంకా కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తే ఈ పిందెలు పెద్ద సైజులోకి వస్తాయండి, బీరకాయలు అవుతాయి. ఇద్దాము. ఇప్పుడైతే బీరకాయ కోస్తున్నా. కోసానండి బీరకాయ. ఈ బీరకాయ తీసుకుని కిందకి వెళ్దాము.